Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా మంచి రుచిగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తానండి. మా ఇంట్లో రెగ్యులర్గా నేను ఇలానే చేస్తాను. ఈ విధంగా కూడా వండినా చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ముందుగా మందపాటి గిన్నెను తీసుకోవాలి. ఇది వేడైన తర్వాత 4 చెంచాల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా చేయడం అందరికీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఉల్లిపాయ కొద్దిగా వేగింది అనగానే మంచి గోల్డెన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 లేదా 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని పొడవుగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
టమాటాలు కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసి సిమ్లోనే నిదానంగా కలుపుకోవాలి. మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా 2 నిమిషాలు అయ్యాక మూత తీస్తే మటన్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక biryani ఆకు, 2 లవంగాలు, 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూశారు కదా, కారం మనం వేసిన మసాలాల్ని మటన్కి పట్టేస్తాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అరకప్పు పెరుగు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి నెమ్మదిగా మరొకసారి కలుపుకోవాలి.
మనం వేసిన పెరుగు మొత్తం మటన్కి పట్టిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
10-15 నిమిషాల తర్వాత మటన్ దగ్గర పడుతుంది. ఇలా గ్రేవీ అంత దగ్గర అయ్యాక ఒక చెంచా ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ బగారా రైస్లోకి, అలాగే చపాతీ, రోటీస్లోకి, వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని వంట రాని వాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు,
బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలుపగలరు. ఈ రెసిపీ నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని మంచి recipes కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.